నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అన్నమయ్య జిల్లా తాళ్లపాకలోని శ్రీ సిద్ధేశ్వర చెన్నకేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. తొలుత వివిధ రకాల పుష్పాలతో కళ్యాణ వేదికను అలంకరించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీ సిద్ధేశ్వర చెన్నకేశ్వర స్వామివార్లు అమ్మవార్లకు ఒకే వేదికపై ఏకకాలంలో పరిణయోత్సవం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది. ఈ సందర్భంగా తిదిదే గాయకుల భక్తి సంకీర్తనలు ఆకట్టుకున్నాయి. నంద్యాల జిల్లా కొత్తపల్లి సంగమేశ్వర ఆలయంలోని వేపదారు శివలింగాన్ని కృష్ణా జలాలు తాకాయి. దీంతో ఆలయం వెలుపల పురోహితుడు రఘురామ శర్మ పూజలు చేశారు. కృష్ణా నదికి చీర సారె సమర్పించి మంగళహారతి ఇచ్చారు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాల నేపథ్యంలో కృష్ణానది నుంచి శ్రీశైలం జలాశయానికి వరద నీరు భారీగా చేరుతుంది. ప్రవాహం ఇలాగే కొనసాగితే 3 రోజుల్లో గుడి పూర్తిగా కృష్ణమ్మ ఒడిలోకి చేరుతుందని భావిస్తున్నారు. అదే జరిగితే స్వామివారి దర్శనం కోసం మరో 8 నెలలు ఆగాల్సిందే. కృష్ణా జిల్లా కోడూరు మండలం ఉల్లిపాలెంలోని శ్రీమన్నారాయణ స్వామి ఆలయంలో తిరుకల్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పరిణయోత్సవం నిర్వహించారు. అంతకు ముందు ఆలయ ప్రాంగణంలో విష్ణు సహస్రనామ పారాయణం జరిగింది. ఈ సందర్భంగా అర్చకులు మూలమూర్తులకు అష్టోత్తర శతకలశ స్నపన తిరుమంజన సేవ నిర్వహించారు. శ్రీ త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ జీయర్ స్వామి, శ్రీ త్రిదండి అష్టాక్షరి బృందావన రామానుజ జీయర్ స్వామీజీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద గట్టిగా.
హైదరాబాద్ బల్కంపేటలోని ఎల్లమ్మ తల్లి ఆలయంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. అనంతరం పలు రకాల కూరగాయలు, ఫలాలతో అమ్మవారిని అలంకరించారు. శాకంబరి రూపంలో కొలువుదీరిన అమ్మవారిని అనేక మంది భక్తులు దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్యః సమన్వితః. త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా.
కృష్ణా జిల్లా నాగాయలంక మండలం గణపేశ్వరంలోని శ్రీ దుర్గా గణపేశ్వర ఆలయంలో అమ్మవారికి మహిళా భక్తులు ఆషాఢ సార సమర్పించారు. ప్రత్యేకంగా అలంకరించిన ఎడ్ల బండలో 108 కేజీల పసుపు, కుంకుమ, చీర, సారె, పండ్లు, పూలు, స్వీట్స్, గాజులు ఉంచి గణపేశ్వరం పురవీధుల్లో ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అర్చకులు సత్యనారాయణ శాస్త్రి ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాల్లో భాగంగా అంబారిపై అమ్మవారి ఊరేగింపును ఘనంగా నిర్వహించారు. ఈ ఊరేగింపు ఆల్ఫా హోటల్ మీదుగా మెట్టుగూడ వరకు కొనసాగింది. అనంతరం అమ్మవారి చిత్రపటాన్ని ఆలయానికి తీసుకొచ్చారు. పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాల మధ్య కార్యక్రమం ఘనంగా జరిగింది.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చెలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి బొచ్చమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతలు.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
శివోహం శివోహం.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ.
ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
మెదక్ జిల్లా శివంపేటలోని శ్రీ భగలాముఖి శక్తిపీఠంలో మహామంత్ర హోమం జరిగింది. ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ శ్రీ సూక్త మహామంత్ర విధానంలో అష్టోత్తర శతనామ హరిద్రార్చన నిర్వహించారు. బగలాముఖి శక్తిపీఠ ఉపాసకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ, బగలాముఖి ట్రస్టు సభ్యులు జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్, రమాదేవి దంపతుల ఆధ్వర్యంలో పూజలు జరిగాయి. ప్రతి నెల అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఈ ఆలయంలో ఆనవాయితీగా హోమం నిర్వహిస్తారు. ఒంగోలులో గిరి ప్రదక్షిణ వేడుక ఘనంగా జరిగింది. ఆషాఢమాసం సందర్భంగా శ్రీగిరిలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద ప్రారంభమైన ఈ యాత్ర కేశవస్వామిపేట, భగీరథ సెంటర్, గద్దలకుంట మీదుగా తిరిగి ఆలయానికి చేరుకుంది. శంకు, చక్ర, తిరునామం, హనుమ, గరుత్మంత చిహ్నాలను చేబూనిన భక్తులు గోవింద నామాలను స్మరిస్తూ ప్రదక్షిణలో పాల్గొన్నారు. తొలుత బాపూజీ గో సంరక్షణశాలలో భక్తులు గోమాతకు పూజలు చేశారు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణి నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక
ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పెద్ద ఉల్లగల్లులోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం 17వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పరిణయోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర.
బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ షిర్డీ సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున బాబాను ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం ఉయ్యాలలో శయనింపచేశారు. అనంతరం స్వామివారికి బంగారు కిరీటాన్ని ధరింపచేసి ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు సాయిబాబాను దర్శించుకున్నారు.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా.
షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.